హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. వడ్డీ లేకుండా 3 లక్షల రుణం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఏ విధంగా ఇస్తారు అనేటువంటి దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వడ్డీ లేకుండా 3 లక్షల రూపాయల రుణము మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది బ్యాంకులో. అయితే ఇది విశ్వకర్మ యోజన అనేటువంటి పథకం నుంచి ఈ స్కీమ్ అనేది రావడం అనేది జరిగింది. వడ్డీ లేకుండా 3 లక్షల రూపాయల రుణము మనకు స్వయంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించడం అనేది జరిగింది. ఎవరైతే రజకులు కానీ కుల వృత్తులు మొత్తానికి కురుమ, అదేవిధంగా ఉప్పరి, ఎవరైతే తమ యొక్క కుల వృత్తులను ఆధారంగా చేసుకొని జీవిస్తున్నారో అలాంటి వారికి 3 లక్షల రూపాయలు వడ్డీ లేకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ 3 లక్షల రూపాయల మీద మనకి 13% వడ్డీ పడడం అనేది జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం 8% వడ్డీ, రాష్ట్ర ప్రభుత్వం 5% వడ్డీ భరించి మనకి వడ్డీ లేకుండా 3 లక్షల రూపాయల రుణాన్ని మనకు అందించడం అనేది జరుగుతుంది. రెండు విడతల్లో మనకు ఈ డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒకసారి లక్షన్నర, ఇంకోసారి లక్షన్నర, రెండు సార్లు మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆదరణ స్కీమ్ ద్వారా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొని రావడం అనేది జరిగింది. కాబట్టి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ పథకం గురించి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దృష్టి సారించి దీనిని ప్రకటించడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది మంచి అవకాశం. ఎవరికైతే తమ తమ కుల వృత్తిని ఇంకా కాపాడుకోవాలి, తమ ఇంటి పరిస్థితులను చక్కదిద్దుకోవాలి, ఆర్థికంగా మేము ఎదగాలని ఎవరైతే అనుకుంటున్నారో ఈ పథకం గురించి మీరు అప్లై చేసుకోండి. మీ మీ సేవలోకి వెళ్ళి ఈ పథకాన్ని అప్లై చేసుకోండి. అక్కడ ఒక ఫామ్ అనేది ఉంటుంది, దాన్ని నింపండి. మీ యొక్క ఆధార్ కార్డు, క్యాస్ట్ ఇన్కమ్ లోకల్, అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్, పాన్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, వీటిని మీరు ఫామ్లో ఫిలప్ చేసి మీ సేవలో మీరు అప్లై చేయండి. దాని తర్వాత మీరు దీనికి అర్హుల కాదనేది తెలియజేస్తారు. దాని తర్వాత మీకు ఇది వర్తింపజేస్తారు.